Siti Vision morning eleven thirty A M news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Nagar Kurnool ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మొలచింతలపల్లి తాండాకు చెందిన ఆదివాసీ బాధిత మహిళను ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఇటువంటి ఘటన బాధాకరమన్నారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసానిచ్చారు. చెంచు మహిళపై జరిగిన దాష్టికాన్ని హేయమైన ఆటవిక చర్యగా అభివర్ణించారు. నలుగురు వ్యక్తులు బాధిత మహిళపై పాశవికంగా దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించారని పేర్కొన్నారు. నిందితులకు కఠినమైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ పాశవిక ఘటన జరిగిన వెంటనే స్పందించామని జిల్లా ఎస్పీతో పాటు ఇతర పోలీసు అధికారులకు ఫోన్ చేసి నిందితులను అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు వివరించాం. అదేవిధంగా నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారన్నారు. ఇలాంటి దాడులకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
పెట్టండి సార్.
ఆ, సార్ చెప్పండి.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది. చాలా కిరాతకంగా,
కిందికి రియాజ్
భయంకరమైన భయంకరమైనటువంటి అంటే ఒక ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించిండ్రు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పి, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురిపైన కేసు బుక్ చేసి వాళ్ళను జైలు పంపడం జరిగింది.
ముందర. ఉమ్.
అంటే కళంకం, మానవాళికే కళంకం అటువంటి చాలా జరుగుతూ ఉంది, చాలా దుర్మార్గం. వాళ్లకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
టైటానిక్ షిప్లా బీఆర్ఎస్ మునిగిపోతుందని చరిత్రలో రాసుకోవాల్సిందేనని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. హైదరాబాద్లో మీట్ the press కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్కు సీఆర్ఎస్ ఖాయమని అన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ అగ్రనేతలు harishrao, kcr బీజేపీలోకి ఎవరు వచ్చినా స్వాగతిస్తామని సెటైర్లు వేశారు. ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో ఎనిమిది మంది దళితుల భూములు అక్రమంగా వెంకట్రామరెడ్డి లాక్కున్నారన్నారు. క్షీరసాగర్ నుంచి పని మొదలు పెడతా దళితుల భూములు వారికి అప్పగించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు.
ప్రజలకి ఆఖరికి ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలకు కూడా అందుబాటులో లేకపోతే ఫలితం ఎట్లుంటుందో ఇటు చంద్రశేఖరరావు గారికి అటు పక్క రాష్ట్రంలో కూడా అవగతమైందని నేను అనుకుంటా ఉన్నాను.
సో భారతీయ జనతా పార్టీలో చేరిన నాటి నుంచి నేను మీరు అన్నట్టు మా మెదక్ జిల్లాలో పార్టీ లేదని కాదు, పార్టీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు. మొట్టమొదటిసారిగా రామాయంపేట అనేటువంటి ఒక రూరల్ నియోజకవర్గం ఉండే, ఇప్పుడు లేదు ప్రస్తుతం, అది మెదక్లో పార్టీ అయింది. అక్కడ కూడా వాసిరెడ్డి గారు అనే ఒక ఎమ్మెల్యేను భారతీయ జనతా పార్టీ నుంచి గెలిపించినటువంటి ప్రాంతం మెదక్ జిల్లా. తర్వాత సంగారెడ్డి నుంచి సత్యనారాయణ గారిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి జిల్లా మా మెదక్ జిల్లా. సో భారతీయ జనతా పార్టీకి పునాదులు లేవా అంటే చాలా ఉన్నాయి. నక్సల్బరీ మూవ్మెంట్ బాగా జరుగుతుంటే తుపాకులు పెట్టి జెండా దించుతావా సస్తావా అంటే సచ్చిరు కార్యకర్తలు కానీ ఏ రోజు కూడా వామపక్ష తీవ్రవాదుల కోసం జెండాలు దించినటువంటి జిల్లా మా మెదక్ జిల్లా. దురదృష్టం సరైనటువంటి నాయకత్వం లేక, నడిపించడం లేక, రకరకాల కారణాల చేత కొంత వెనుకబడినప్పటికీ తిరిగి మేము పుంజుకున్నాం. ఇప్పుడు భవిష్యత్తు లోపల జహీరాబాద్, మెదక్ రెండు పార్లమెంట్లు, జిల్లాలో ఉన్నటువంటి పది అసెంబ్లీలను గెలవడానికి అనుకూలంగా మేము సైన్యాన్ని ప్రిపేర్ చేసుకుంటూ వచ్చినాం. దాంట్లో మొదట దుబ్బాకలో కొంత సఫలీకృతున్నైన నేను, తర్వాత మెదక్ పార్లమెంట్ పరిధి లోపల ఉన్న మా కార్యకర్తల కృషి, వారి లోపల వచ్చినటువంటి కసి, పట్టుదల, ఈ రెండు వెరసి మేము మెదక్ పార్లమెంట్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలకు కావాల్సింది ఒక ధైర్యం, ఒక విశ్వాసం, మాకేమన్నా వస్తే ఎవరుంటారు అనేటువంటి ఒక పంచాయతీలోంచి.
పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మహిపాల్ రెడ్డి నివాసంలో జరిగిన సోదాలపై ఈడీ ఓ ప్రకటన చేసింది. మహిపాల్ రెడ్డి మైనింగ్ పేరుతో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని ఈడీ వెల్లడించింది. మనీ లాండరింగ్, హవాలా ఆరోపణల నేపథ్యంలో సోదాలు నిర్వహించినట్లుగా తెలిపింది. మహిపాల్ రెడ్డి సోదరుడు నివాసంలో సోదాల సమయంలో పంతొమ్మిది లక్షల నగదును గుర్తించినట్లుగా ఈడీ తెలిపింది. బ్యాంకు ఖాతాలో కూడా అక్రమ లావాదేవీలు గుర్తించామని తెలిపింది. అక్రమ మార్గంలో డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టినట్లుగా గుర్తించింది. లావాదేవీలన్నీ బినామీ పేర్లతో ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలిపింది. మరికొన్ని బ్యాంక్ లాకర్లను తెరవవలసి ఉందని వెల్లడించింది. వీరికి పలువురు బినామీలుగా ఉన్నట్లుగా ఈడీ గుర్తించింది. కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో బస్తీ పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృష్ణానగర్లో డబుల్ బెడ్రూమ్ కట్టడాలను సందర్శించారు. అదేవిధంగా నిలిచిపోయిన కమ్యూనిటీ హాల్ పనులను త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పారు. అర్హులైన వారికి కొత్త పెన్షన్, డబుల్ బెడ్రూమ్ అమలు సమస్యపై సికింద్రాబాద్ తహసీల్దార్ పన్ను నాయక్తో మాట్లాడారు. విద్యుత్ అంతరాయం అర్హులైన వారికి రెండు వందల ఉచిత విద్యుత్ యూనిట్లు అందేలా చూడాలని విభాగం ఏఈ అర్చితారెడ్డిని ఆదేశించారు. రైతాంగం గొంతు కోయడమే కాంగ్రెస్ ప్రభుత్వం పని అన్నట్టుగా ఉందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల ముందు ప్రజలను నమ్మబలికి మోసం చేశారని తెలిపారు. ఆకలి అవుతుంది అంటే ఆరు నెలలు ఆగండి అన్నట్టుగా ఉంది ఈ ప్రభుత్వం పనితీరు అని, రైతాంగాన్ని నట్టేట ముంచే పని చేస్తున్నారని మండిపడ్డారు. ఈ పాటికే రైతు బంధు పడాల్సిందని, రైతు భరోసా కాదు కదా, రైతు బంధు కూడా సరిగ్గా ఇవ్వడం లేదన్నారు.
ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు రాష్ట్ర ప్రజలకి. అది వృద్ధుల పెన్షన్లు కావచ్చు, వికలాంగులే కావచ్చు, లేకపోతే మహిళలే కావచ్చు, విద్యార్థులకు చెప్పిన మాటలు కావచ్చు, tenth, inter, degree, post graduation pass అయిన పిల్లల కోసం కావచ్చు. ఓయబ్బ ఊకదంపుడు ఉపన్యాసాలలో ఒకటి కాదు, వందలు వేల అబద్ధాలు మాట్లాడింది ఎన్నికల ముందు.
చాలా నమ్మబలికి మరి ప్రజల్ని మోసం చేసినారు. అన్నింటికి మించి అన్నదాతలను ఆగం పట్టించేటువంటి పని చేస్తున్నారు. ఇంత పొడుగు అంత పొడుగు మాట్లాడి అసలు kcr ఏం చేసిండు, మేము పెడతాం చూడు అన్నట్లు ఊరించినారు. ఇక కూర్చోండి వడ్డిస్తాం, అన్నం వడ్డిస్తాం, ఇక కూర్చోండి అని చెప్పిండ్రు, కూర్చోబెట్టిండ్రు. ఆకలి అవుతుంది ఏమంటే ఆరు నెలలు ఆగండి అంటున్నారు. ఊరిచ్చి ఊరిచ్చి ఆరు నెలలు ఆగండి అంటున్నారు ఆకలైనటువంటి రైతాంగానికి. ఏ సీజన్కు ఆ సీజన్లో, ఏ సమయానికి ఆ సమయంలో జరగాల్సినటువంటి పనులను ప్రభుత్వం ద్వారా ఇవ్వాల్సినటువంటివి రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ అమలు చేయాల్సి చేయకుండా ఏదో ఒక సాకు, ఏదో ఒక కారణాలు చెప్పి కాలయాపన చేస్తూ వస్తున్నారు. రెండు సీజన్లు అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక రైతు బంధు. ఎన్నికలప్పుడేమో ఎన్ని దుర్భాషలాడి మాట్లాడినరు, స్థాయిని మించి మాట్లాడినరు. kcr సన్నాసి రెండు పంటలకే ఇస్తున్నాడు, మేము వస్తే మూడు పంటలకి ఇస్తాం, పదిహేను వేలు ఇస్తామని మాట్లాడిండు. ఆ మాట్లాడినా నేను వేరే పదజాలం వాడను, కానీ సంస్కారం సభ్యత ఉంది మాకు. గుర్తు చేస్తున్న వాళ్ళ కుసంస్కారాన్ని. నీ పదిహేను వేలు ఇచ్చే దేవుడు ఎరుగు, పదివేల గతి ఏమైంది? ఏం చేసినావు? మొదటి రెండు సీజన్లు ఏం చేసినావు? సవ్యంగా రైతులందరికీ వచ్చిందా? ఎకరా ఇచ్చి నెల, రెండు ఎకరాలు ఇచ్చి మరో నెల.
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించాలని సికింద్రాబాద్ శాసనసభ్యులు తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ నేత గరికపోగుల చంద్రశేఖర్, మైనార్టీ నేత మహమ్మద్ ఇషాక్లు వారసుగూడలో హరితహారం పేరిట మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తీగుల పద్మారావు గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కలు నాటారు. కాలుష్య నివారణకు మొక్కల పెంపకమే శరణ్యమని పద్మారావు గౌడ్ అన్నారు. సీతాఫలమండి డివిజన్లోని సాబాజ్ గూడాలో కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. పర్యటనలో భాగంగా స్థానికులు మంచినీటి కలుషితం అవుతుందని కార్పొరేటర్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన కార్పొరేటర్ సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ స్థానికులతో మాట్లాడుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో water works manager Priyanka, B R S party నాయకులు జాకీర్, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు వహీద్ తదితరులు పాల్గొన్నారు. పటాన్చెరు పట్టణంలోని శిశువిహార్ హై స్కూల్ ప్రిన్సిపల్ బీనా పిల్లై ఆధ్వర్యంలో ఎనిమిది, తొమ్మిది, పది క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ఆన్లైన్లో జరిగే మోసాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి అదుపు తప్పుతుండటంతో ఎమ్మెల్సీ వెంకట్తో పాటు విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేశారు. వారిని నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రిని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరామని, అయినా ఆయన ఇవ్వకపోవడంతో ఇంటిని ముట్టడించామని నాయకులు తెలిపారు.
ఉన్న విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రారంభించిన ఈ యొక్క పోరాటానికి కిషన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోరగా కిషన్ రెడ్డి గారు స్పందించకపోవడంతో వారి ఇంటి దగ్గర నిరసన తెలియజేసి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ రాసిన అరవై వేల మంది పైగా విద్యార్థులకి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా నష్టపోయిన ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వారి కుటుంబంలో ఒక కుటుంబ అన్న పాత్ర ప్రతి ఒక్క విద్యార్థి యువజన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు తీసుకొని బీజేపీ పార్టీకి ఇది ఒక శాంపుల్ లెక్క. మీ సమస్యని పరిష్కరించకపోతే ఈ రోజు ఏదైతే జరిగిందో ఇది కిషన్ రెడ్డి గారిని, bandisanjay గారిని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున హెచ్చరిక జారీ చేస్తూ నరేంద్ర మోడీ గారు ఇప్పటికన్నా స్పందించి తక్షణమే ఈ సమస్యని పరిష్కరించి ఏదైతే ఎన్టీఏని రద్దు చేసి మొత్తం ఇష్యూ పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి మళ్లీ నీట్ ఎగ్జామ్ ని కండక్ట్ చేసి భారతదేశ ప్రజలకి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి బహిరంగ క్షమాపణ.
మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కారు బీభత్సం సృష్టించింది. అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న వారి మీదికి దూసుకెళ్లింది. hyderabad జవహర్ నగర్ పరిధిలో అతివేగంతో వచ్చిన ఓ కారు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న సుబాన్ అనే వ్యక్తిపైకి దూసుకెళ్లింది. ఆ తర్వాత మరో ఐదు ద్విచక్ర వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సుబాన్కు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి కారు నడిపిన డ్రైవర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. తమ సమస్యల పరిష్కారం కోసం జూడాలు ఆందోళన బాట పట్టనున్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జూడాల సమ్మెకు సంఘీభావంగా కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్లు కళ్లకు బ్లాక్ క్లాత్ కట్టుకుని నిరసనకు దిగారు. గత ఆరు నెలలుగా స్టైఫండ్ తమకు రావడం లేదని, ఉస్మానియా హాస్పిటల్ నూతన భవనం నిర్మించాలని ఆరేళ్లుగా కోరుతున్న పాలకులు పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
ఇవాళ ఉస్మానియా జూడా సభ్యులమైన మేము ఇక్కడ అందరం కలిసి ప్రొటెస్ట్ చేయడానికి గల మెయిన్ కారణం తెలంగాణ జూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి సోమవారం అనగా ఇరవై నాలుగో తేదీ నుండి మేమందరం సమ్మెకి దిగుతున్నాము. దీనికి సంఘీభావంగా మేము ఉస్మానియా జూడా సభ్యులమైన మేము కూడా వారికి మద్దతు తెలియజేస్తున్నాము. దీనికి గల మెయిన్ కారణాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ మాకు స్టైఫండ్స్ రెగ్యులర్గా రావడం లేదు. గత ఆరు నెలలుగా కూడా మేము మంత్రుల చుట్టూ తిరిగినా సరే, మరి డిఎంఈ మేడంకి రిప్రజెంట్ చేసినా సరే, వాళ్ళు ఎంతసేపు చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారే కానీ మాకు ఈ పర్టికులర్ డేట్లో మాకు స్టైఫండ్స్ వస్తాయని ఎక్కడ మాకు ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేయలేదు. ప్రతి నెల ప్రతి నెల మేము వెళ్ళి తిరిగి వాళ్ళ వెంట పడితే కానీ మాకు స్టైఫండ్స్ రాని పరిస్థితి ఈరోజు.
కేసు వస్తే అది అక్కడికక్కడ చనిపోవడం వల్ల ఆ డాక్టర్ని ఆల్మోస్ట్ కిరోసిన్ బోటి తగలబెట్టే ఓన్లీ పోలీసులు ఉండడం వల్ల కొంతమంది ఆటోలో ఆ పోలీసులను తీసుకో అసలు అక్కడ సెక్యూరిటీ కరెక్ట్గా లేనే లేదు. అక్కడనే కాదు, మన ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కానీ, గాంధీ కానీ, మళ్ళీ రూరల్ ఏరియాస్లో ఉన్న ఏ హాస్పిటల్స్లో కానీ మనకు సెక్యూరిటీ సరిగ్గా లేదు. అంటే హాస్పిటల్లో మందులు లేకపోయినా, హాస్పిటల్స్లో బెడ్స్ సరిగ్గా లేకపోయినా, హాస్పిటల్స్లో ఏం పని చేయకపోయినా డాక్టర్లనే కొడుతున్నారు. మందులు మందులు ఎవరు ఇవ్వాలి? మనకు ప్రభుత్వం ఇవ్వాలి, మందులు ప్రభుత్వం ఇవ్వాలి. కరెక్ట్గా బెడ్స్ బెడ్స్ రేషియో ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవేవి లేవు. ఇవేమి లేకున్నా మనకు అసలు డాక్టర్స్ అన్నది హైజీన్కి చిహ్నం. కానీ మేము ఉండే ప్లేసే అసలు మేము చెప్పుకోలేకపోతున్నాం ఎవరికి. మీరు చూస్తే అర్థమవుతుంది, మీరు ఒకవేళ లోపల హాస్టల్స్కి వస్తే మీకు అర్థమవుతుంది. మేము కనీసం ఒక పడుకోవడానికి కూడా కరెక్ట్ లేదు. అండ్ డ్యూటీ డాక్టర్స్ ఉస్మానియాలో కానీ, గాంధీలో కానీ, ఇంకా వేరే స్టేట్ వైజ్గా కానీ ఏదైనా డ్యూటీ చేసి ఒక one hour half an hour rest తీసుకుందామంటే లే ఫీమేల్ డాక్టర్స్కి కనీసం కరెక్ట్గా వాష్రూమ్స్ కూడా లేవు. డాక్టర్స్ పీజీ డాక్టర్స్కి కానీ యూజీ డాక్టర్స్ కానీ కనీసం ఒక గంట సేపు ఇట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ డ్యూటీస్ అటెండ్ అవ్వడానికి కూడా మాకు సౌఖ్యత లేదు అక్కడ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
ఇటీవల మేడ్చల్లో పట్టపగలే నగల దుకాణంలో యజమానిని కత్తితో పొడిచి దోపిడీకి పాల్పడిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా హల్చలైంది. ఈ కేసును మేడ్చల్ పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు నిందితులను పట్టుకున్నారు. అయితే నిందితులకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. బురకా వేసుకున్న వ్యక్తి కత్తితో బెదిరిస్తూ యజమాని శేషారాంను బంగారం, వెండి నగలు ఇవ్వాలని హెచ్చరించాడు. ఈ క్రమంలోనే యజమాని హతాశుడై చూస్తుండగానే కుడివైపు ఛాతీపై పొడిచాడు. హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి కౌంటర్ లోపల ప్రదర్శనకు ఉంచిన నగలను బ్యాగులో వేసే ప్రయత్నం చేస్తుండగా శేషారాం వారిని తప్పించుకొని బయటకొచ్చి చోర్ చోర్ అంటూ బయటకు వచ్చి అరిచాడు. దీంతో దొంగలు భయపడి బైక్ స్టార్ట్ చేసుకుని పారిపోయిన విషయం తెలిసిందే.
ఆటోలో అక్కడి నుంచి వాళ్ళు నాంపల్లి ఆ ఏరియా నుంచి తీసుకొని వచ్చి అక్కడ దిగి అక్కడ బుర్కా ధరించి ఆ బ్యాగుల నుంచి తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చేయడం జరిగింది. ఈ అఫెన్స్కి ముందు కూడా వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ అక్కడ రెక్కీ చేయడం జరిగింది. ఇట్లా వాళ్ళు టెన్ ప్లేసెస్లో ఐడెంటిఫై చేసుకున్నారు. ఏదో ఒక షాప్లో చేయాలనే ఉద్దేశంతో మనకు hyderabad సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గోల్డ్ షాప్స్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు రెక్కీ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళు రెక్కీ చేసిన తర్వాత వాళ్ళకి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పి అఫెన్స్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఈ అఫెన్స్ కాగానే సారు ఈ టీమ్స్ ఫామ్ చేసి సార్ ఆధ్వర్యంలో, సిపి సార్ ఆధ్వర్యంలో ఎస్ఓటి, సిసిఎస్, మేడ్చల్ పోలీస్ అందరం కూడా యాక్టివ్గా పనిచేసి ఈ డిటెక్ట్ చేయడం జరిగింది.
యాక్చువల్లీ అది లేట్ నైట్ అరౌండ్ ట్వెల్వ్ వన్కి అలాగా వచ్చేసి గ్రూప్స్లో సడన్గా చేస్తున్నారు. So actually about fifteen days ముందు కూడా ఒక అలాగే సిక్స్టీ బైక్స్ సీజ్ చేశాము. Then మొన్న ఒక టెన్ ట్వెల్వ్ బైక్స్ మళ్ళీ సీజ్ చేశారు. కార్స్ కూడా కొన్ని మళ్ళీ day before yesterday I think కొన్ని సీజ్ చేశారు. సో కొంచెం నిఘా పెడుతున్నాం. ఇంకా we will, మా అటెన్షన్కి వచ్చింది, we will take strong action. వాళ్ళకి రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అరెస్ట్ చేసి will produce them before court. Not only బండికి ఫైన్ చేయడం కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ అది కాకుండా ఇప్పటి నుంచి we have decided we will produce them in court also.
Uppal బగాయతులో పోకిరీల ఆగడాలు శృతిమించుతున్నాయి. రాత్రివేళ బగాయతుకు వచ్చే జంటలను బెదిరించడమే కాకుండా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఒక జంట నుంచి మూడు లక్షలు డిమాండ్ చేశారు నిందితులు. దీంతో పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేయగా పోకిరీలతో చేతులు కలిపిన ఎస్ఐ కాంప్రమైజ్ కావాలని ఫిర్యాదుదారులకు పోకిరీలకు సూచించినట్లుగా తెలుస్తుంది. అయితే బాధితులు ఉన్నతాధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడంతో ఐదుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎస్ఐని ఉన్నతాధికారులు డీసీపీ ఆఫీసుకు అటాచ్ చేశారు. hyderabad మాదాపూర్ IT కారిడార్లో కొందరు ట్రాన్స్జెండర్స్ హల్చల్ చేశారు. ఐకియా ఫ్లైఓవర్ కింద న్యూసెన్స్ చేస్తున్న ఏడుగురు ట్రాన్స్జెండర్స్ను అరెస్ట్ చేశారు మాదాపూర్ పోలీసులు. వారిని శేర్లింగంపల్లి ఎంఆర్ఓ ముందు పోలీసులు బైండ్ ఓవర్ చేశారు.